శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya Rasi వారికి జనవరి పదకొండు నుంచి పదిహేడు మధ్యలో జరిగే వార ఫలాలు పరిశీలించినప్పుడు ఈ Kanya Rasi వారికి ఈ వారం ఏర్పడినటువంటి గ్రహస్థితి చాలా అనుకూలంగా మారడం జరిగింది. ప్రధానంగా ఈ వారంలో పదిహేడవ తారీఖు వరకు చతుర్థ దశమాధిపతుల మధ్య పరివర్తన ఏర్పడింది. అంటే రెండు కేంద్రాధిపతుల మధ్య పరివర్తన అన్నది సాధారణంగా అటు ఉద్యోగ సంబంధించిన విషయాలు, స్థిరాస్తికి సంబంధించిన విషయాలు, ఇక్కడ మదరు ప్రాపర్టీ, ఉద్యోగం, బాధ్యత, తండ్రి, వీటి మీద ప్రధానంగా మార్పులు అన్నవి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ బుధుడు దశమ స్థానంలోకి ఈ ఎక్స్చేంజ్ వల్ల రావడం వల్ల ఏమవుతుందంటే ఈ Kanya Rasi వారికి కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వృత్తిపరంగా వాళ్ళు ఏదన్నా వేరే సంస్థ వారు మిమ్మల్ని ఆహ్వానించడం కానీ, మీతో కలిసి ఏదన్నా బిజినెస్ చేయాలని కానీ ఆలోచిస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా మీరు చాలా కాలంగా ఎడిషనల్ ఇన్కమ్ కోసం, అదనపు ఆదాయం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. మీలో ఉన్నటువంటి టాలెంట్కి సరైనటువంటి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కొద్దిగా ఉద్యోగపరంగా గుర్తింపు రావడం, ఆదాయం పెరగడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మరి గురువు నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు గృహానికి సంబంధించినటువంటి పరిష్కారం దొరుకుతుంది అన్నమాట. అంటే చాలా కాలంగా ఒక సొంత గృహం కొనాలనే మీ ఆలోచన కానీ, ఇల్లు మారాలనే మీ ఆలోచన ఈ వారంలో నెరవేరడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా గురువు నాలుగో స్థానం ఫలితం ఇస్తాడు. దాంతోపాటు అష్టమాధిపతి కుజుడు చతుర్థ స్థానంలో సంచారం, అష్టమాధిపతి నాలుగులోకి వచ్చినా కూడా స్థానచలనం జరుగుతూ ఉంటుంది. ఉన్న ఇల్లు అమ్మి వేరే చోట కొనవలసి ఉంటుంది. ఉన్న వాహనాన్ని అమ్మడం జరుగుతూ ఉంటుంది. మొత్తం ఏదైనా ఒక స్థానభ్రంశం లాంటిది కానీ, ఏదైనా ఒక స్థిరాస్తి నష్టం కానీ జరిగే అవకాశం ఉన్నది. దాంతో వ్యయాధిపతి రవి కూడా అక్కడే సంచరిస్తున్నాడు. ఇది కూడా మీకు ప్లేస్ చేంజ్ అన్నది కంపల్సరీగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా మీకు పాతదేమైనా స్థిరాస్తి ఇంకోటి ఉంటే దాన్ని విక్రయించి కొత్త స్థిరాస్తిని కొనడం కానీ, కొత్త గృహంలోకి మారడం కానీ ఈ వారంలో జరిగే అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా అది పదిహేడవ తారీఖు లోపల సంపూర్ణం అవ్వాల్సి ఉంటుంది. మరి పదిహేడవ తారీఖు వరకు చతుర్థంలో రవి గృహ అవసరాలకి ధనం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. కుటుంబంలో ఒకరికి, తల్లిదండ్రుల్లో ఒకరికి అనారోగ్య కారణాల వల్ల వాళ్ళ కోసం కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. వారికి ఏదైనా ఒక స్థిరమైనటువంటి ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఈ గ్రహాలన్నీ కూడా నెమ్మదిగా శుక్రుడు పన్నెండో తారీఖు వరకు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల గృహంలో విలువైన వస్తువులు కొనడం కానీ, ఏదైనా ఒక వాహనాన్ని కొనడం కానీ, ఆధునిక సౌకర్యాలు కల్పించడం జరుగుతూ ఉంటుంది. ఐదున ఈ పన్నెండో తారీఖున పంచమంలోకి వెళ్ళేటటువంటి శుక్రుడు వృత్తిపరంగా కొన్ని చేంజెస్, వృత్తిలో కొన్ని కంఫర్ట్స్ మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే రవి కూడా పద్నాలుగో తారీఖున పంచమ స్థానంలోకి వెళ్ళడం వలన వృత్తిపరంగా బాధ్యతలు పెరుగుతాయి. వృత్తిపరంగా కొన్ని చేంజెస్ మీరు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు ఏదో గర్వకారణంగా ఉండడం జరుగుతుంది. మీలో ఉన్నటువంటి ప్రతిభకు గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మీ ఆలోచనలు, మీ అభిప్రాయాలు మీ వృత్తిలో ప్రవేశించి వాటి ద్వారా విజయం అనేది సాధించడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడు పదిహేనో తారీఖున ఐదో స్థానంలోకి ఉచ్చ స్థానంలోకి రాబోతున్నాడు. ఇది చాలా వరకు మీకు స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కంప్లీట్గా సెటిల్మెంట్ లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. అన్నదమ్ములు సహకరించే ప్రయత్నం అన్నది జరుగుతూ ఉంటుంది. అలాగే స్థిరాస్తి, ఇతరుల చేతిలో ఉన్నటువంటి స్థిరాస్తి రావడం కానీ, ఎవరి దగ్గర నుంచి ధనం కానీ ఆస్తి కానీ రావాల్సి ఉన్నా మీ పేరుతో మార్చుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా భూమికి సంబంధించిన లాభం అన్నది ఈ వారంలో పదిహేనవ తారీఖు తర్వాత మీకు జరిగే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా ఈ గ్రహాల మార్పు ఈ రాశి వారికి అటు వృత్తిపరంగా, స్థిరాస్తి పరంగా కొన్ని మార్పులు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఆరో స్థానంలో ఉన్నటువంటి ఈ రాహుగ్రహ ప్రభావం ఎలా ఉంటుందంటే, ఏ ప్రయత్నం మీరు చేపట్టినా కంప్లీట్గా దాన్ని చివరి నిమిషం దాకా పోరాడి సక్సెస్ సాధించడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ప్రధానంగా ఈ వార ప్రారంభంలో అంటే ఆదివారం అలాగే సోమవారం కూడా ఎవరో ఒక దూరపు బంధువులు, దగ్గర బంధువులు మీ గృహాన్ని విజిట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ బంధువులతో కలిసి మీరు ఏదన్నా ఒక విహారయాత్రకో, ఒక సినిమాకో, పుణ్యక్షేత్రాన్ని దర్శించడం జరుగుతుంది. ఒక పార్టీ లాంటి, ఒక ఫంక్షన్ లాంటి వాతావరణం మీ గృహంలో రావడం జరుగుతుంటుంది. అలాగే మీకు వచ్చినటువంటి బంధువుల ద్వారా మీ మదర్ అవ్వచ్చు, లేదంటే ఇంకో బంధువులు అవ్వచ్చు, వారి ద్వారా ఏదో ఒక బహుమతి మీకు, మీ కుటుంబ సభ్యులకి ఏదో ఒక మంచి గిఫ్ట్ అన్నది రావడం జరుగుతుంటుంది. తద్వారా ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా చాలా వరకు ఈ వారంలో మీరు సాల్వ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే ఈ Kanya Rasi వారికి చాలా కాలంగా పెండింగ్గా ఉన్నటువంటి ప్రధాన సమస్యలు రెండు, ఒకటి ఉద్యోగ సంబంధించింది, ఒకటి గృహానికి సంబంధించింది, స్థిరాస్తి వ్యవహారాలు, ఇవన్నీ కూడా మనకి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఇది ఒక ముఖ్యమైనటువంటి మార్పు, కొన్ని కొంత లాభాన్ని ఈ రాశివారు ఈ వారంలో అనుభవించబోతున్నారు. సాధారణంగా మనకి ఎన్ని అర్హతలు ఉన్నా ఒక పెళ్లి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ పిల్లవాడికో అమ్మాయికో వివాహం జరగకపోవడం, అలాగే ఎంత గట్టిగా ఉద్యోగ ప్రయత్నం చేసిన ఉద్యోగం రావడానికి ప్రధాన కారణం మీ జాతకంతో పాటుగా మీరు నివసిస్తున్నటువంటి గృహం కూడా ఇది కారణమవుతూ ఉంటుంది. సాధారణంగా ఉత్తరం వైపు సింహద్వారం కలిగినటువంటి వ్యక్తులు ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఏ విధంగానైనా ఉత్తర భాగంలో ఇబ్బంది కలిగినప్పుడు తొందరగా వివాహాలు అన్నవి జరగకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఆ కుటుంబ సభ్యుల మధ్య, ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య కానీ అక్క చెల్లెల మధ్య కానీ విభేదాల కారణంగా వచ్చిన సంబంధాల్ని వదులుకోవడం లాంటిది కూడా జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఏమవుతాయంటే సరైనటువంటి అవకాశాలు రావు. వీళ్ళు ఏదో ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటారు, చిన్న ఉద్యోగంలో చేరరు. ఈ విధంగా కూడా అంటే ప్రధానంగా ఈ ఉత్తర ప్రభావం, ఉత్తర దిక్కు దోష ప్రభావం ఆర్థిక సమస్యల మీద, స్త్రీల మీద ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. అటువంటి ఉత్తర దిక్కు సమస్యలు ఉన్నవారు వెంకటేశ్వర స్వామిని బుధవారం రోజు అర్చించడం వల్ల, పూజించడం వల్ల ఇటువంటి వాస్తు దోషాలు సరయ్యే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఆగ్నేయ పరంగా దోషం ఉన్నప్పుడు ఆ ఇంట్లో యజమానురాలికి, అంటే ఎవరైతే మెయిన్గా యజమానురాలు ఉంటుందో ఆమెకి స్త్రీ సంబంధించినటువంటి వ్యాధులు, గర్భకోశ వ్యాధులు లాంటివి రావడం వల్ల కొంతవరకు ఫిజికల్గా ఎప్పుడూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆ ఇంటి యజమాని ఏదో ఒక బలహీనతకి, వ్యసనానికి లోనై భార్యాభర్తల మధ్య గ్యాప్ అది పెరుగుతూ ఉంటుంది. అలాగే ఆ యజమాని ఏదో ఒక బలహీనత వల్ల ధనాన్ని నష్టపోవడం, ఏదో ఒక హ్యాబిట్కి అలవాటు పడడం వల్ల కుటుంబ సభ్యులు చికాకు పడుతూ ఉంటారు. ఆ ఇంట్లో చిన్నవాళ్ళు పెద్దవారి మీద డామినేట్ చేస్తూ ఉంటారు. అందువలన ఈ ఆగ్నేయ దోషం ఉన్నవాళ్ళు, అంటే ఆగ్నేయులు అయినా ఉండకూడని ఉన్న ఇబ్బంది ఉన్నా అది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆగ్నేయ దోషం ఉన్నవాళ్ళు అంటే ఆగ్నేయ భాగంలో, మీ యొక్క ఆగ్నేయ భాగంలో ఎప్పుడూ వెలిగే విధంగా ఒక ఎరుపు రంగు లైటు ట్వంటీ ఫోర్ వెలిగేలా పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఆగ్నేయ ప్రభావ దోషం తొలగి కొంతవరకు ఆ కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతూ ఉంటుంది. ప్రధానంగా పడమర భాగం అన్నది చాలా వెరీ ఇంపార్టెంట్గా మనిషి యొక్క వా కుటుంబం యొక్క సేవింగ్స్ మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. పడమర ఏమాత్రం ఇబ్బంది పడినా మీరు ఎంత కష్టపడండి, ఎంత ధనం రానివ్వండి, ఆ వచ్చిన ధనం ఏమైందో తెలియకుండా ఈ పడమర భాగంలో ఉన్నటువంటి దోష ప్రభావం వల్ల డబ్బంతా కూడా నిప్పులో పోసిన విధంగా కాలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ పడమర దిక్కు వాస్తు దోషం పోవాలంటే కంప్లీట్గా మీరు హనుమాన్ ఆంజనేయ స్వామిని పూజించవలసి ఉంటుంది. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం వల్ల మీ కుటుంబంలో సేవింగ్స్ అవి పెరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఎంత ట్రై అయినా కూడా డబ్బు అప్పు దొరకదు, లోను అది ఏదో మంచి ప్రాజెక్ట్ ఉంటుంది, ఆదాయపరంగా ఉంటుంది, దానికి తగ్గ సెక్యూరిటీ కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ బ్యాంకులు రిజెక్ట్ చేస్తుంటాయి, క్రెడిట్ స్కోర్ బాగాలేదనో, ఎప్పుడు ఏదో జరిగిందనో. ఈ వాయువ్య దోషం వల్ల ఇటువంటి బ్యాంకు లోన్స్ లభించవు. అలాగే చిన్న సమస్య కూడా పెద్ద జరుగుతూ ఉంటుంది. ఈ పెళ్ళిళ్ళు కూడా చాలా వరకు ప్రేమ వ్యవహారాల వల్ల, ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల పెళ్ళిళ్ళు కూడా వాయిదా పడుతుంటాయి. ఈ వాయువు దోషం ఉన్నవాళ్ళు సోమవారం రోజు చంద్రుడికి సంబంధించిన పరిహారం చేసుకుంటే, అంటే శివుడికి ఆవు పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల కానీ, పంచదారతో శివుడికి సోమవారం రోజు అభిషేకం చేయడం వల్ల రుణం తొందరగా లభించే అవకాశం ఉంది. అంటే రుణం లభించడం కూడా ఒక అదృష్టమే. ఎందుకంటే ఎంతో పెద్ద పెద్ద పనులు ఈ సమయానికి ధనం లేక ఆగిపోతూ ఉంటాయి. సంపాదన ఉంటుంది, షూరిటీ కూడా ఉంటుంది. బట్ ఏదైనా గృహంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకి దాన్ని పడగొట్టడమే కాకుండా ఈ కొద్దిపాటి టెంపరరీ పరిహారాలతో మీ వాస్తు దోషాలను కూడా సరి చేసుకోవచ్చు. అవి ఎంతవరకు టెంపరీగానే పనిచేస్తాయి. పర్మనెంట్ వాస్తు దోషాలు ఉన్నప్పుడు మాత్రం దాన్ని రిమూవ్ చేసుకుంటేనే పని జరుగుతుంది తప్ప ఊరికే పరిహారం కొన్నాళ్ళకి పనిచేయదు. ప్రధానంగా టాయిలెట్లు ఉత్తర భాగంలో కానీ తూర్పు భాగంలో ఉన్నప్పుడు ఆ కుటుంబం నెమ్మది నెమ్మదిగా ఆర్థిక బలహీనతకి ఏ పతనం అవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇటువంటి ఏమన్నా ఉన్నప్పుడు కంప్లీట్గా రిమూవ్ చేయవలసి ఉంటుంది. కొన్నాటికి చిన్న చిన్న పరిహారాలతో సరి చేసుకోవచ్చు. ఏదన్నా మన పని బట్టి ఫలితం ఉండడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.